దైవము సర్వాంతర్యామి, ఆమ్నిప్రజెంట్. దేవుడు సర్వవ్యాపి, అన్ని చోట్ల వ్యాపించి ఉంటాడు. దేవుడు అత్యంత బలశాలి, శక్తిశాలి, ఆమ్నిపోటెంట్. అన్ని చెడులను పారద్రోలి శిక్షించగల ఏకైక బలవంతుడు మన దైవం. దైవం సర్వజ్ఞాని, ఆమ్నిషియంట్. అంటే సమస్త జీవుల యొక్క మనోగతాన్ని ఆయన పూర్తిగా అవగతం చేసుకున్న మహనీయుడు. దైవం కరుణామయుడు, దయాశీలి, ఆపద్రక్షకుడు. అంటే ఆమ్ని బెనవలెంట్. నీతిని, నిజాయితీ, నైతికత మూర్తీభవించినటువంటి ఒక దివ్య స్వరూపం, దివ్య మంగళ స్వరూపం. ఏదైనా సంఘటన అస్సలు ఊహించంది, ఊహించడానికి ఆస్కారం లేనిది, వీలు లేనిది జరిగితే దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించే మానవులు ఇది ఈశ్వరుని మహిమ లేదా అద్భుతంగా భావిస్తారు. కానీ సాక్ష్యం లేకుండా నమ్మని వ్యక్తులు, శాస్త్ర విజ్ఞాన సంపన్నులు, బలమైన వ్యక్తిత్వం కలిగిన మానవులు అదొక యాదృచ్ఛికమైన చర్యగా, సంఘటనగా భావిస్తారు. అదొక కోఇన్సిడెన్స్. గణిత శాస్త్రంలోని స్టాటిస్టిక్స్, ప్రాబబిలిటీ వంటి శాస్త్ర సంబంధమైన విజ్ఞానం అనువర్తనం చేసినప్పుడు ఆ సంఘటనకు కారణాకారణ సంబంధం వెతుకుతారు ఈ కోవకు చెందిన వ్యక్తులు. మహనీయుల మహితోక్తుల ప్రకారం దేవుని ఉనికి ప్రకృతి అందంలో మూర్తిభవిస్తుంది. అందము, కళలు, సంగీతం దేవుని ఉనికిని తెలియజేస్తాయి. ఈవెన్ తర్కశాస్త్రానికి మనోహరమైన గంభీరమైన గణితము, భౌతిక శాస్త్ర నియమాలు కూడా జోడిస్తే అవి దేవుని ఉనికిని ప్రశ్నించవు. దేవుడు సమస్త జీవులను, ఇనానిమేట్ థింగ్స్, వస్తువులను కూడా చాలా చాలా అందంగా సృష్టించాడు. అవి పర్ఫెక్ట్ టు the core. అంటే వాస్తవిక జగత్తులో, రియల్ వరల్డ్లో నీ అద్భుతాలు నమ్మశక్యంగాని రమ్యమైన మనోహరమైన సౌందర్య శిఖరాలు గురించిన భావనలు, ప్రకృతిలోని అందాలు, మనం నిత్యం పూజించే దేవునికి సాక్ష్యంగా నిలుస్తాయి.
రంగుల రాట్నం సినిమా జీవితంలో అనుకోని మలుపులను అద్వితీయంగా చూపిస్తుంది. అందులో పాటలు నిజంగా ఆనిముత్యాలు. అత్యంత మధురమైన టాప్ 10 సినీ గీతాలలో ఆ సినిమాలోని కనరాని దేవుడే కనిపించినాడే అనే పాట. ఇందులో అందమైన అర్థవంతమైన కవితాత్మ ఆవిష్కరించబడింది. ఒక అమ్మాయి అబ్బాయిని దేవుడిగా భావించి హృదయాంతరాలలో ఆమె మనసు పడే ఉదాత్తమైన ఆలోచనకు ప్రతిరూపమే ఈ గీతం. కోకిలగానం చేసే సుశీలమ్మ కొన్ని వేల మధురాతి మధురమైనటువంటి పాటలు మనకు అందించారు. తెలుగు సినీ ప్రేక్షకులు ఆమెకు ఆజన్మాంతం రుణపడిపోయారు. కనరాని దేవుడే కనిపించినాడే, కనిపించి అంతలో కన్ను మరుగాయే, కన్ను మరుగాయే. కనరాని దేవుడే కనిపించినాడే, కనిపించి అంతలో కన్ను మరుగాయే, కన్ను మరుగాయే. అలనీలి గగనాన వెలిగే నీ రూపు, అలనీలి గగనాన వెలిగే నీ రూపు, ఆనంద బాష్పాల మునిగే నా చూపు, మనసార నిన్ను చూడలేనైతి స్వామి, కరుణించి ఒకసారి కనిపించవేమి. అందాల కన్నయ్య కనిపించగానే బృందావనం మెల్ల పులకించిపోయే, యమునమ్మ కెరటాల నెలరాజు నవ్వే, నవ్వులో రాధమ్మ స్నానాలు చేసే. వలపుతో పెనవేయు పారిజాతమునై వలపుతో పెనవేయు పారిజాతమునై ఎదమీద నిదురించు అడియాశలేదు. గడ్డిలో విరబూయు కన్నె కుసుమమునై నీ చరణ కమలాల నలిగిపోనీవా. కనరాని దేవుడే కనిపించినాడే, కనిపించి అంతలో కన్ను మరుగాయే. ప్రకృతి సుందర దృశ్యాలు, ఖగోళం యొక్క అంతర్భాగాలు, వీటన్నిటితో అతి మనోహరమైన భూతల స్వర్గలోకం మనది. ఇది ఆ దేవదేవుని సృష్టి. ఒకటి, మనం ఆల్కహాల్ లేదా ఎల్ఎస్డి, మెస్కలిన్, సైలోసైబిన్ వంటి డ్రగ్స్ తీసుకున్నప్పుడు మనిషి ముసుగు లేకుండా, అంటే మనసులో ఉన్నది దాచకుండా, అంటే ఫిల్టర్లు లేకుండా తమ మనోభావాలను వ్యక్తం చేయడం జరుగుతుంది. చెప్పేస్తాడు మొత్తం నిజం. అందమైన అమరిక, నైతిక నిబద్ధత, ఇవి దేవుని ఉత్తర్వులుగా భావిస్తారు పవిత్రమైనటువంటి మానవులు. Life is a challenge, a dream and love. కష్టాలతో పోరాటం, కమ్మని కళ, అనిర్వచనీయమైన ప్రేమ. స్ట్రాంగ్ will power అవసరమైతే అప్పుడు కొంతమందికి దైవ సహాయం తీసుకోవాల్సిన అవసరం రావచ్చు. ఇది మౌలిక రహస్యం, సూత్రం కూడా. నందమూరి తారక రామారావు శ్రీకృష్ణుని పాత్రలో మనందరికీ దేవుణ్ణి సాక్షాత్కారం చేసేవారు. కృష్ణ భగవానుడు అదృశ్యం కావడం అంటే అంతర్ధానం అయిపోవడం, మళ్ళీ ఇంకో ప్రదేశంలో ప్రత్యక్షం కావడం, ఇలా ఆ సినిమాలలో ఆ రోజుల్లో సహజంగా చూపించబడేది. మాయమైన దేవుని శరీరం మరి ఏమైంది, ఎక్కడ పోయింది? అందుకే ప్రఖ్యాత సైంటిస్ట్ ఐన్స్టీన్ ఆయన ద్రవ్యరాశి శక్తి సంబంధం సూత్రీకరించాడు. E is equal to MC square. అంటే దేవుని అదృశ్యాన్ని తిరిగి ప్రత్యక్షాన్ని మనం ఈ సూత్రం ద్వారా వివరించవచ్చు.
ఏ వస్తువైనా ఏ ప్రాణి అయినా కాంతి వేగంతో ప్రయాణించగలిగినప్పుడు ద్రవ్యరాశి అంతా శక్తిగా మారవచ్చు. శక్తిగా మారినప్పుడు మాయమైపోతారు. ఆ ప్రక్రియ అదృశ్యానికి కారణంగా మనం చెప్పుకోవచ్చు. తెలుగువారి ఒక ప్రఖ్యాత రియాలిటీ షోలో ఒక అద్భుతమైన, అంటే అసలు విన్నర్ కావాల్సినటువంటి వ్యక్తి అనుకోండి, ఆ పోటీదారుడు సరదాగా ఒక మాట అంటాడు, E = MC² సూత్రాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు, కానీ ఈ నామినేషన్లు మనకు అర్థం కావు. చాలా ఫన్నీగా ఉంటుంది ఆ కామెంట్. దేవుడు ఎక్కడున్నాడు అని ప్రశ్నిస్తే పిల్లల నిర్మలమైన మనసులలో కొలువుంటాడు అనేది ఖచ్చితమైన సమాధానం. అందుకే పిల్లలు దైవత్వానికి ప్రతీకలుగా ఉంటారు. అమాయకత్వం మూర్తీభవించిన పిల్లలు చెప్పే నిజాలు కొన్నిసార్లు తల్లిదండ్రులను ఎంబరేస్మెంట్కు గురిచేస్తాయి. పిల్లల్లో కాలం గడుస్తున్న కొద్దీ స్వార్థం, కోపం, ద్వేషం, అసహనం మొదలైన నెగటివ్ ఎమోషన్స్ క్రమంగా వాళ్ళ మనసులలో చోటు చేసుకుంటాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. ప్రకృతి సిద్ధంగా అత్యంత పరిశుద్ధమైన స్థితిలో లభించేది వజ్రం. కానీ తరచు చూస్తే దానిలో కూడా సూక్ష్మాతి సూక్ష్మమైన లోపాలు ఉన్నాయి. పెంపకం, మిత్రులు, తల్లిదండ్రులు, విద్య, గురువులు, సమాజం మనసులు కలుషితం కాని పిల్లల మనస్సులలో లోపాలు వచ్చేటువంటి అవకాశాన్ని కల్పిస్తాయి. అదే జరుగుతుంది జీవితంలో. ఇది చాలా చాలా సున్నితమైనటువంటి అంశం సుమా. ఎందుకంటే వ్యక్తిత్వ వికాసంలో లోపాలుంటే అవి మానవ సంబంధాలను దెబ్బతీసి అనేక సమస్యలకు దారితీస్తాయి. పిల్లల గురించి ఒక చిన్న కవితాత్మ. బాలలు వికసిత విరులు, సుగంధ పరిమళ సుమదల సమీరాలు, పున్నమి వెన్నెల వెలుగులు, జిలుగు వెలుగుల తారకలు, హరివిల్లులోని ఏడు రంగులు, స్వర్గలోక దివిటీలు, భూతల స్వర్గమైన భువిలో తలతలలు, బుంగమూతి ప్రేమమూర్తులు. ఇలా ఎన్నో అడ్జెక్టివ్స్ను, ఎన్నో విశేషణాలను మనం వాడవచ్చు, అందాన్ని తెలియజేయవచ్చు. ఈ నిజాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది ఒక అందమైన పాట. లేత మనసుల చిత్రంలో ఈ గీతం మన భావాలకు గట్టి నమ్మకాన్ని చేకూర్చుతుంది.
పిల్లలు దేవుడు చల్లని వారే, కల్ల కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కల్ల కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కల్ల కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, అంత మనిషిలోని దేవుడే మాయమౌనులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కల్ల కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మూయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మూయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కల్ల కపట మెరిగిని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలౌదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలౌదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు. మాయమర్మమేమి లేని బాలలందరూ ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
దేవునిగా ఆరాధించే ప్రియునికి దేవాలయం లేదని తన గుండెను గుడిగా చేస్తుంది ప్రియురాలు. భక్తి సముద్రంలో ప్రేమైక భావనతో ప్రణమిల్లుతుంది. చంద్ర చకోర న్యాయంగా ఎదురు చూసి కష్టాల కడలి నుండి రక్షించే ఒక ప్రేమమూర్తిగా అతన్ని భావిస్తుంది. ఈ తిక్క శంకరయ్య చిత్రంలో ఈ పాట సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఒకసారి విందామా?
కోవెల ఎరుగని దేవుడు కలడని, కోవెల ఎరుగని దేవుడు కలడని అనుకొంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. పలికే జాబిలి ఇలపై కలదని, పలికే జాబిలి ఇలపై కలదని అనుకొంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా కన్నీట తపించినాను, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా కన్నీట తపించినాను. నీ రాకతో నీ మాటతో నిలువెల్ల పులకించినాను, నిలువెల్ల పులకించినాను. కోవెల ఎరుగని దేవుడు కలడని అనుకుంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. ఇన్నాళ్ళుగా విరజాజిలా ఈ కోనలో దాగినావు, ఇన్నాళ్ళుగా విరజాజిలా ఈ కోనలో దాగినావు. ఈ వేళలో నీ వేళనో నాలోన విరబూసినావు, నాలోన విరబూసినావు.
పలికే జాబిలి ఇలపై కలదని అనుకొంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. కోవెల ఎరుగని దేవుడు కలడని అనుకొంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు.
బాగా తరచి చూస్తే మానవీయ విలువలు కలిగినటువంటి వ్యక్తే దైవం భావించవచ్చు అట్లా. కరుణ, దయ, క్షమాగుణం, త్యాగాలకు మారుపేరే దేవుడు కావచ్చు. ఇన్ని ఉదాత్తమైన ఉత్కృష్టమైన లక్షణాలే మనం ఆరాధించే దైవం యొక్క మూర్తిమత్వం. బాయ్.